ఆ సభలో వారు మాట్లాడిన మాటలు ప్రజలకు అవసరం, వారు మాట్లాడిన మాటలు ప్రజలకు అవసరమేనేటి. నేను అడుగుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీని ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చినది ఈ నియోజకవర్గమైనటోలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేదానికి ఓట్లేయమని అడగడానికి. ఓట్లేయమని అడిగే విధానంలో ఏ రాజకీయ పార్టీ అయినా మొట్టమొదట అవలంబించే విధానం ఏంటంటే, గతంలో నేను 14 ఏళ్ళు సీఎంగా పనిచేసినాను, వీళ్ళకంటే ముందు 2014-19 నేను ముఖ్యమంత్రిగా పనిచేసినాను. నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలో వరదరాజరెడ్డి గారు నా నాయకత్వంలో ఈ ఊరు ఇన్ఛార్జిగా పనిచేసినారు 14-19. అప్పుడు నేను ముఖ్యమంత్రిగా పనిచేసి ఇదిగో మీ నియోజకవర్గానికి ఇంత మేలు చేసిన, ఈ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన, ఇన్ని ఇండ్లు కట్టించిన, ఇన్ని బళ్ళు బాగు చేసిన, ఇంతమంది పేదవాళ్లకు సంక్షేమాన్ని అందించిన, ఇన్ని రోడ్లు వేసినా, ఇన్ని బ్రిడ్జీలు కట్టినా, ఇన్ని కాలువలు ఆధునీకరణ చేసిన, విద్యకింత మేలు చేసిన, వ్యవసాయానికి ఇంత మేలు చేసిన, ఆరోగ్యానికి ఇంత మేలు చేసిన అని ఆయన చేసినటువంటి అభివృద్ధి మా ఊరి ప్రజలకు, మన ఊరి ప్రజలకు ఆయన చేసిన మేలు చెప్పి మళ్ళీ నాకు ఓటు వేయండి, నా వానికి ఓటు వేయండి, అప్పుడు చేసిన దానికంటే రెండింతల అభివృద్ధిని మేలును మీకు చేస్తాను అని ఓటడుతారు. రెండవది, నా పార్టీని అధికారంలోకి తీసుకురండి, నా మనిషిని గెలిపించండి, నేను మీకు ఇంకా ఇవి చేస్తాను అని చెప్పి చెప్తారు. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ వారిని, ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా, గంటా 10 నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అందులో ఒక్క మాటైనా ఈ నియోజకవర్గానికి తను చేసిన అభివృద్ధి కానీ, ఈ నియోజకవర్గానికి తన మార్కుగా ఇచ్చినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్నైనా గుర్తు చేసినాడా అని అడుగుతా ఉన్నా. ఈ బ్రిడ్జి కట్టాననో, ఈ హాస్పిటల్ కట్టాననో, ఈ బడి కట్టాననో, ఈ గుడి కట్టాననో, ఈ ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసిన proddatur నియోజకవర్గంలోని కానీ, వ్యవసాయానికి మేలు చేసినాని కానీ ఒక్కటి కూడా చెప్పలే. మాట్లాడిన గంట 10 నిమిషాలు నన్ను విమర్శించడానికి, జగన్ను విమర్శించడానికి, తన్ను తాను పొగుడుకోవడానికి. ఇంతకు మించి ఈ ఊరి ప్రజల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి కానీ, ఈ ఊరి ప్రజల యొక్క అభివృద్ధి కోసం కానీ ఆయన రాజకీయ ఉపన్యాసం సాగలే. నేను ఒక లేఖ బహిరంగంగా రాసిన, నేను నెల 15 రోజులుగా ప్రశ్నిస్తా ఉన్నా వరదరాజులరెడ్డి గారిని, మీరు చేసిన అభివృద్ధి ఏందో 14 నుంచి 19 వరకు చెప్పి ఓటడగండి అని. మీకు ఇంతకంటే గొప్ప అవకాశం రాదు వరదరాజులరెడ్డి గారికి. శివాలయం సర్కిల్ను వేదికగా చేసుకొని ఆ పరమేశ్వరుని సాక్షిగా ఈ proddatur నియోజకవర్గంలోని ప్రజలందరికీ చెవులలో మారుమోగిపోయేటట్టు నారా చంద్రబాబు నాయుడు గారితోనే నిన్న చెప్పించిండాల, ఇదిగో నేను చేసిన అభివృద్ధి ఇది. ఈ ఊరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు, నువ్వేం చేసినావు అభివృద్ధిని, ఇదిగో నేను ఇది చేసినా అని దిక్కులు పిక్కటిల్లేటట్టు ఈ ఊరి ప్రజల చెవులలో గింగురులు తిరిగేటట్టు ఆ మాటలు నువ్వు చెప్పిండాల. వేదిక చేసుకొని పుట్టపర్తి సర్కిల్ను చెప్పలేదే. ఒరి వరదరాజులరెడ్డి చెప్పినాడా? చెప్పలేదే. అంటే దాని అర్థం ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తాను, ప్రజలారా వినయపూర్వకంగా, వారు చెప్పుకోవడానికి ఈ ఊరికి ఏమీ చెయ్యలేదు. ఈ ఊరి ప్రజల అభివృద్ధి కోసం వారు చేసినటువంటి ఏ ప్రయత్నం కూడా లేదు. మన ఊరి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన నిధులు రూపాయి లేదు. అందుకే చెయ్యలేదు కాబట్టి చెప్పలేడు, చెప్పుకోలేడు. ఇక చెప్పుకునేదానికి ఎంతసేపు ఉన్నా కానీ అబద్ధాలు మాత్రమే ఆయనకు అస్త్రాలు. ఆ అబద్ధాలే ప్రసాద్ రెడ్డి ఎర్రచందనం అమ్మినాడు, మటకా ఆడిపించినాడు, క్రికెట్ ఆడిపించినాడు, భూములు కబ్జా చేసినాడు, హత్యలు చేసినాడు, గుట్కా ప్యాకెట్లు అమ్మినాడు, 2000 కోట్ల ఆస్తింది. ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలను నేను రాగినయా పైసా కూడా పరిగణలోకి తీసుకోను. కారణం, ఇది పచ్చి అబద్ధం. ఇది 10,000 సార్లు వాళ్ళు మాట్లాడిన మాట. సత్యమేందో ప్రజలైన మీకే తెలుసు. అయినా అభ్యర్థిగా ఒక మాట మాత్రం ధైర్యంగా చెప్పగలుగుతా. మీ బిడ్డ రాచమల్లు చంద్రబాబు నాయుడు వరదరాజులరెడ్డి చేసిన విమర్శల్లో ఏ ఒక్క విమర్శ అయినా నిజమైతే నేను ఎర్రచందనం కానీ, మట్కా కానీ, క్రికెట్ కానీ, గుట్కా కానీ, హత్యలు కానీ, భూములు కబ్జా కానీ, సెటిల్మెంట్లు కానీ, ఏ అసాంఘికమైన కార్యకలాపాలు, ఏ అనైతికమైన కార్యకలాపాలు చేసి ధనాన్ని నేను ఆర్జించి ఉంటే అది నిజమని మీరు నమ్మితే నాకు ఓటు వేయొద్దు, నాకు మీరు ఓటు వేయొద్దు. చంద్రబాబు నాయుడు చేసిన విమర్శ అబద్ధమని చెప్పి మీరు విశ్వసిస్తే, అబద్ధమని చెప్పి మీరు రూఢిగా నమ్మగలిగితే మాత్రమే మీ బిడ్డకు ఓటేయండి, ఆశీర్వదించండి, అభిమానంతో మరొక మారు నన్ను గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను.